Katha Kuteeraనికి అందరికీ స్వాగతం. ఈరోజు మన చిన్నారి చిట్టి కథల్లో మనం వినబోతున్న కథ మాయా టోపీలు. ఓసారి గోదావరి పుష్కరాలప్పుడు పరమానందయ్య శిష్యులు 10 మంది పుణ్యస్నానానికని వెళ్ళారు. ఎవరికీ ఈత రాకపోవడం వల్ల ఒకరి చేతులు ఒకరు గట్టిగా పట్టుకుని మునకలు వేశారు. పైకి లేవగానే, అరెరే చేతులు విడిపోయాయే, మనలో ఎవరైనా గల్లంతై ఉంటారు, ఓసారి లెక్క పెడదాం అన్నాడు శిష్యుల్లో పెద్దవాడు. వెంటనే 1, 2, 3 అని లెక్క పెడితే 9 మంది లెక్క తేలారు. అది చూసి అతని పక్కవాడు, మీకస్సలు లెక్కలే రావు, నేను లెక్క పెడతా చూడండి అని మళ్ళీ మొదలుపెట్టాడు. అప్పుడు 9 మందే ఉన్నారు. మూడో అతను నాలుగో అతను లెక్క పెట్టినా ఇదే తంతు. అప్పటికే మన వాళ్ళలో ఎవరో గోదావరిలో కలిసిపోయారు అంటూ కొందరు ఏడవడం మొదలుపెట్టారు. వీళ్ళ వాలకాన్నంతా ఓ టోపీల వ్యాపారి గమనిస్తూ ఉన్నాడు. ప్రతి శిష్యుడు తనని తప్ప మిగతా వాళ్ళందరినీ లెక్క పెడుతున్నందువల్లే తేడా వస్తోందని తెలుసుకున్నాడు. వాళ్ళ దగ్గరికెళ్ళి, స్వాములు, మీ లెక్కలో తప్పుంది అని చెప్పబోయేంతలోనే, మూర్ఖుడా, మేం ఎవరనుకున్నావు? పరమానందయ్య శిష్యులం, అక్షరం ముక్కరాని నువ్వా మమ్మల్ని తప్పుబట్టేది, పో పో అంటూ తరిమేశారు. అక్కడ్నుంచి వెళ్ళబోతున్న టోపీల వ్యాపారికి ఓ ఉపాయం తట్టింది. వెంటనే, అయ్యలారా, నా దగ్గరున్నవి మామూలు టోపీలు కావు, మాయా టోపీలు. వీటిని పెట్టుకుని ఆ టోపీలని మాత్రమే లెక్కపెట్టి చూడండి, తప్పిపోయిన వ్యక్తి వచ్చేస్తాడు అన్నాడు. సరే ఇలా థే అంటూ విసురుగా టోపీలు తలకు పెట్టుకుని వాటిని మాత్రమే లెక్కబెట్టారు. 10 టోపీలు లెక్క తేలాయి. మరో ఇద్దరు లెక్కపెట్టినా అంతే. అరే అద్భుతం సుమీ అనుకున్నారు అందరూ. భలే టోపీలోయ్, వీటి ధర ఎంత అని అడిగాడు ఒక శిష్యుడు. మామూలు కంటే రెట్టింపు ధర చెప్పాడు వ్యాపారి. అయినా సరే అంత సొమ్ము ఇచ్చి వాటిని కొనుక్కున్నారు. మన ఊరు వెళ్లేదాకా ఎవ్వరూ వాటిని తీయకండి, లేకుంటే తప్పిపోతారు అనుకుంటూ వాళ్ళు వెళ్ళడం చూసి టోపీలమ్మే వ్యక్తి పడి పడి నవ్వుకున్నాడు. విన్నారుగా పరమానందయ్య శిష్యుల తెలివి, మాయా టోపీలు. మరొక సరికొత్త కథతో మళ్ళీ మన Katha Kuteeramలో కలుద్దాం.